Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ముందుగా అయితే మీకు అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇప్పుడైతే టైము అరౌండ్ ఎయిట్ థర్టీ అవుతుంది, మార్నింగ్ కాదు ఈవినింగ్, అంటే నైట్. సో ఇల్లంతా చాలా అంటే చాలా నిశ్శబ్దంగా ఉంది. కాసేపు ఏదో పాటలు పెట్టుకొని విన్నాను, కానీ దాన్ని ఆపేసిన తర్వాత చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దంలోంచి పుట్టుకొచ్చిన ఆలోచనే ఈ వీడియో అనమాట. సో ఉన్న టైంని కొంచెం యూటిలైజ్ చేసుకుందాము అని చెప్పి ఈ వీడియోనైతే అనుకున్నదే తడవుగా రికార్డింగ్ స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఎనీవే, ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఎప్పుడూ ఉండాలని, మనం అందరం కూడా సత్ప్రవర్తన సద్బుద్ధితో జీవితాన్ని లీడ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవాల్టి టాపిక్ ఏంటో వెళ్ళిపోదాం. సో కర్మ, కాలం, భగవంతుడు, వీళ్ళ మూడింటి గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో రీసెంట్గా మనం కొన్ని కొన్ని వీడియోస్ అవి చూస్తూ ఉంటాము, షార్ట్స్ కానివ్వండి, కొన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటంలో చాలా రెఫరెన్సెస్ అనేవి వెతుకుతూ ఉంటాం. సో ఆ వెతకటంలో నాకు దొరికినది ఒకటి ఏంటంటే, వెయ్యి గోవులు ఉన్న సమూహంలో ఒక లేగదూడ తన తల్లిని ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలదట. ఎంత ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలదంటే, ఆ మందలో వాళ్ళ అమ్మని చాలా తొందరగా ఐడెంటిఫై చేసి తన దగ్గరికి వెళ్ళిపోగలదట, కన్ఫ్యూజ్ కాకుండా. అలాగే మనం గతంలో చేసిన కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, ఏదైనా కూడా మన అకౌంట్లో అలా స్టోర్ అయి ఉంటుంది. కాలక్రమేణా ఇప్పుడు కలికాలం కాబట్టి ఈ చేతికి ఆ చేతికి అంటూ ఉంటారు. మనం చేసినవన్నీ కూడా వచ్చే జన్మ వరకు కొన్ని అలా ఆగి ఉంటే కొంత కర్మ ఫలితం మాత్రం ఈ జన్మలోనే మనకు కనపడిపోతూ ఉంటుందన్నమాట. సో భగవంతుడు ఈ కర్మ ఫలితాన్ని మార్చగలడా? మనం ఎన్ని పాపాలు చేసేసినా ఈ వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళిపోతే అన్ని పాపాలు తొలగిపోతాయా? లేకపోతే మహాశివరాత్రి రోజున కటిక ఉపవాసం చేసి ఆ రోజంతా జాగరణ చేస్తే మొత్తం పాపం అంతా తొలగిపోతుందా? ఓకే, ఇంకా చాలా నోములు, వ్రతాలు వీటన్నిటినీ చేస్తే మనం గతంలో చేసిన పాపము, చెడు ఏదైతే ఉంటుందో అవన్నీ డెలీట్ అయిపోయి జీరో అయిపోయి మళ్ళీ కొత్తగా మనం చేసే పుణ్యాలన్నీ యాడ్ అవుతాయా అనేది ఇప్పుడు ప్రశ్న. సో ఏంటి అంటే, ఖచ్చితంగా అయితే తొలగిపోవు. అలాగే కొత్త పుణ్యం అయితే యాడ్ అవుతూ ఉంటుంది. మనం చేసే మంచి పనుల వల్ల, పుణ్యకార్యాల వల్ల మన అకౌంట్లోకి కొంతవరకు పుణ్యం అనేది యాడ్ అవుతూ వస్తుందన్నమాట. కానీ పాపం ఏదైతే మనం చేస్తుంటామో దానివల్ల మనకు జరిగే మార్పులు కావచ్చు, పరిణామాలు కావచ్చు, అది మొత్తానికి పోదండి. భగవంతుడు కూడా మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పారంటే, నువ్వు చేసే పని తీరుగా తెన్నుగా నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఫలితాన్ని ఆశించొద్దు, ఫలితాన్ని నాకు వదిలే. నువ్వు ఎంత కష్టపడతావో, ఎంత హార్డ్ వర్క్ చేస్తావో, ఎంతగా నీ గోల్ని రీచ్ అవ్వడానికి నిద్రాహారాలు మాని తపస్సు చేస్తావో నీ ఇష్టం, కానీ ఫలితం మాత్రం ఆశించకు, అది నేను ఇస్తాను, లేకపోతే కాలం ఇస్తుంది. అంతేగాని ఫలితం ఏదో వస్తుంది కదా నేను ఇలా చేస్తే అన్నట్లు మాత్రం మనం చేయకూడదట. ఇంకా మనం చేసే పాపము పుణ్యము మన అకౌంట్లోకి ఎలా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయో, మనం చేసే చెడు కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, మంచి కావచ్చు, అది కూడా మన అకౌంట్లో యాడ్ అవుతూ వస్తుంది. భగవంతుడి దగ్గర కానివ్వండి, కాలం దగ్గర కానివ్వండి, కర్మ దగ్గర కానివ్వండి, మనందరి యొక్క డేటాబేస్, ప్రతి వ్యక్తి యొక్క డేటా అనేది వాళ్ళు ఒక పెద్ద డేటాబేస్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసి నేను అనాలిసిస్ చేసిన దాన్ని బట్టి మన యొక్క ప్రతి కర్మ ఫలితము, పాపం, పుణ్యం, మంచి చెడు, సత్ప్రవర్తన, చెడు బుద్ధి, ఇతరుల్ని దూషించడం, ఇంకేదో ఇంకేదో చేయటం, ఇటువంటివన్నిటికీ కూడా కొన్ని వాల్యూస్ వాళ్ళు పెట్టుకుంటారేమో నాకు తెలిసి. వాళ్ళని నాకు తెలిసి డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. యాజ్ ఎ కంప్యూటర్ సైన్స్ ఫ్యాకల్టీగా నేను కొంచెం డీప్గా అనలైజ్ చేసే కొద్దీ వీళ్ళందరూ డేటాబేస్ని మెయింటైన్ చేస్తారేమో. మన యొక్క డేటాబేస్లో పాపం విలువెంత, పుణ్యం విలువెంత, మంచి విలువెంత, చెడు విలువెంత, ఇంకేదో సత్కర్మలు, ఓకే, పుణ్యతీర్థాలకి వెళ్ళినప్పుడు దానికి ఒక సపరేట్ వాల్యూ, ఓకే. సో ఇట్లా మనుషుల్ని దూషించినప్పుడు కొంతమందిని చూస్తే మనం అసహించుకోవడం, కొంతమందిని చూస్తే కొంచెం ప్రేమగా వాళ్ళతోటి నడుచుకోవడం, ఇట్లా దాన్ని ఏమంటామంటే బయాస్డ్గా ఉండడం, ఇటువంటి విషయాలకు కూడా కొన్ని కొన్ని వాల్యూస్ ఇస్తారేమో వీళ్ళు. దాన్ని బట్టి మనకు ఈ జన్మలో కావచ్చు, వచ్చే జన్మలో కావచ్చు, మన యొక్క జీవన శైలి కావచ్చు, మన యొక్క అదృష్టం కావచ్చు, దురదృష్టం కావచ్చు, బేస్ అయి ఉంటాయేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉందన్నమాట. ఇదంతా కేవలం నా అనాలిసిస్లో భాగమేనండి. ఎందుకంటే సో మెనీ రెఫరెన్సెస్ చూసినప్పుడు మనకు కొంత అనాలిసిస్ వచ్చేస్తుంది ఏ విషయం మీద అయినా కానీ. సో క్లాస్ చెప్పడానికి ఎన్నో రెఫరెన్సెస్ అనేవి నేను ఫాలో అవుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను, వాటిలో ఉన్న కీ పాయింట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి డెలివర్ చేస్తూ ఉంటాను. సో అలాగే ఈ కర్మ, భగవంతుడు, ఇంకొకటి ఏమనుకున్నాం కాలం, వీళ్ళ యొక్క మూడింటి ఫలితం ఎలా ఉంటుంది, మేబీ వీళ్ళు ఎలా వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు అనేది నేను అనాలిసిస్ చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించిన ఇదేంటంటే, మేబీ వాళ్ళు డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్స్ ఏమో చక్కగా వాళ్ళు ఆ డేటాని బ్యాకప్ తెచ్చుకొని మళ్ళీ రీస్టోర్ చేసుకొని మన అకౌంట్లో ఎంత పుణ్యం ఉంటుంది, ఎంత పాపం ఉంటుంది, మనం ఎన్ని మంచి పనులు చేస్తాము, ఎంతమందికి హాని చేసాము, ఎంతమందిని హర్ట్ చేసాము, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి కొన్ని ఈ జన్మలో అయినా రావచ్చు, కొన్ని పై వచ్చే జన్మలో అయినా కావచ్చు. సో పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు పుట్టక తప్పదు అంటారు కదా మన పెద్దవాళ్ళు. కాబట్టి మనం ఏ పనులు చేసినా కూడా అందులో మంచి పనులు చేయటానికి మనం ఎప్పుడూ వెనకాడకుండా ధైర్యంగా ముందుకెళ్ళిపోతూ ఉండాలి. చెడు పనులు ఏవైనా చేస్తున్నామని మన మనసుకు అనిపించినప్పుడు మనం అంతరాత్మ అనేది మనకెప్పటికప్పుడు ఒక సిగ్నల్ అనేది పంపిస్తూనే ఉంటుందండి. ఆ సిగ్నల్ని కనుక మనం కరెక్ట్గా క్యాచ్ చేయగలిగితే అది మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది మనకు మనమే అనలైజ్ చేసుకోవచ్చు. సో వాటి యొక్క పర్యవసానాలు ఎలా ఉండపోతాయి, ఎలా ఉంటాయి. ఓకే, ఈరోజు మనం జీవిస్తున్న లైఫ్ కావచ్చు, మనం ఎంజాయ్ చేస్తున్న ప్రతి మూమెంట్ కావచ్చు, పూర్వజన్మ కర్మ ఫలితం వల్లే ఉంటుందనేది మాత్రం మనం ప్రతి ఒక్కరం కూడా అర్థం చేసుకోవాలి. సో ఈరోజు ఏదో కష్టం ఉంది అంటే పూర్వజన్మలో ఏదో దానికి తగినది చేసుంటాం కాబట్టి ఈ జన్మలో దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆ కష్టాన్ని అనుభవిస్తున్నామేమో అని చెప్పి కూడా మనం ఎప్పటికప్పుడు పాజిటివ్గా ముందుకెళ్తూ ఉండాలి. నాకే కష్టం వచ్చింది, నేనే భరించలేకపోతున్నాను, నా వల్లనే కావట్లేదు, ఇతరులతో కంపేర్ చేసుకొని మనసు పాడు చేసుకోవడం కానివ్వండి, ఇటువంటివి ఎప్పుడూ చేయకూడదు. ఎవరి బ్యాలెన్స్లో ఎంత అకౌంట్ ఉంటుందో, ఓకే, పుణ్యం కానీ పాపం కానీ అది ఎప్పటికప్పుడు రెన్యూల్ అవుతూనే ఉంటుంది మనం చేసే పనుల వల్ల. కాబట్టి ఎప్పుడు పుణ్యకార్యాలు చేయడానికి, ఇతరులకి సహాయం చేయడానికి, వాగ్వాదానికి వెళ్లకుండా కొంతవరకు అవాయిడ్ చేసి సైలెన్స్ అనేది మనం మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి గత సిక్స్ మంత్స్గా నేనైతే ఆ కోవలో ఉండడం అనేది చాలా వరకు జరుగుతూ వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళ మనుషులమే, ఎప్పుడు అందరికీ హ్యాపీనెస్ ఉండదు, ఎప్పుడు అందరికీ బాధ కూడా ఉండదన్నమాట. సో శ్రీకృష్ణుడు అర్జునుడు అర్జునుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండేటప్పుడు అర్జునుడు ఒక క్వశ్చన్ అడిగాడంట. సో ఏదైనా ఒక సెంటెన్స్ రాయి గోడ మీద, అది చదివినప్పుడు దుఃఖంలో ఉంటే ఆనందం రావాలి, ఆనందంగా ఉన్నప్పుడు దుఃఖం రావాలి అన్నయ్య ఒక ప్రశ్నని మన శ్రీకృష్ణుడి దగ్గర అడిగినప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం ఆ గోడ మీద రాశాడంట. ఈ కాలం వెళ్ళిపోతుంది అంటే మనం ఆనందంగా ఉన్నప్పుడు దాన్ని చదివితే ఆ సెంటెన్స్ అంటే ఇంత ఆనందం నుంచి మనం బయటకు వచ్చేస్తామా, ఈ కాలం మూవ్ అయిపోతే బాధ రావచ్చు కూడా, బాధ కూడా రావచ్చు కదా. సో అలాగే బాధలో ఉన్నప్పుడు కూడా చదివితే ఈ కాలం వెళ్ళిపోతుంది అంటే బాధ నుంచి మనం బయటపడిపోయి ఆనందంలోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్లు ఆయన ఎంత తెలివిగా సమాధానం చెప్పారో చూడండి. సో ఆ పరమాత్మ మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అని చెప్పి మహాభారతంలో సూదికి అదేదో చెప్తారు చూసారా, సూదిలో దారం ఎక్కించినట్లు ప్రతిదీ కూడా పూసగుచ్చినట్లు చెప్పడం అనేది జరుగుతూ జరిగింది. సో అదంతా కూడా మన జీవన శైలికి అనువుగా మనము మనల్ని మలుచుకునే దిశగా మనం గనక ఆ మహాభారతం యొక్క సమ్మరీని మనం అనలైజ్ చేయగలిగితే మనము చాలా వరకు ఒక మంచి మనిషిగా బతకడానికి, అలాగే ఒక ఏమంటారంటే ఒక బ్యాలెన్స్డ్ క్యారెక్టర్ని మనము బిల్డ్ చేసుకోవడానికి అది చాలా వరకు దోహదపడుతుంది అనమాట. సో కాబట్టి కర్మ ఫలితం అనేది మనం పూర్వజన్మలో ఏ కర్మ అయితే చేస్తుంటామో ఈ జన్మలో మనం అనుభవించే కష్టాలు కానివ్వండి, సుఖాలు కానివ్వండి, ఆ జన్మ కన్ కర్మ ఫలితానికి కనెక్ట్ అయ్యి ఉంటాయి. అంతేనంటారా? సో ఏ ఎవరినో చూసి వాళ్ళకి లైఫ్ బాగుంది, మన లైఫ్ బాగాలేదు, మనం ఇలా ఏడుస్తూ ఉన్నాం, మన దగ్గర సంపద లేదు, మన దగ్గర పిల్లలు లేరు, మన దగ్గర సో అండ్ సో ఏమీ లేవు, నాకు చదువు లేదు, ఇట్లాంటివన్నీ కూడా ఎదుట వాళ్ళతో మనం ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటామో అప్పుడే ఈ బాధలన్నీ మనకి ఎక్కువైపోయి మనం భరించలేనంతగా బర్స్ట్ అయిపోతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. ఎప్పుడు కూడా ఇతరులతో కంపేర్ చేసుకోకూడదు. నిన్ను ఏ పనికై ఈ భూమి మీదకి పంపించాడు అనేది అన్వేషిస్తూనే ఉండాలి. అలా అన్వేషిస్తూ నీకు నువ్వు ఎన్నో ప్రశ్నలు వేసుకుంటే నిన్ను ఎందుకు ఈ జన్మలో ఇలా పుట్టించాడు అనేది ఖచ్చితంగా నీకు భగవంతుడే తట్టి నీ మనసుకి సమాధానం అనేది ఇస్తాడనమాట. కాబట్టి దేనికైనా ఒక డీప్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కనుక మనం వెతుకులాడుకుంటూ అన్వేషిస్తూ వెళ్ళగలిగితే మనం ఏంటి, మనం ఎందుకు వచ్చాము, మన చేత ఏ క్రియ చేయించడానికి భగవంతుడు ఇక్కడికి పంపించాడు అనేది మనకు ఖచ్చితంగా అర్థమైపోతుంది అనమాట. సో పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఎదుటి వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే మనం ఎందుకు వచ్చాము అనేది మనకి ఎప్పటికీ అర్థం కాదు. సో మనం ఏంటి, మనం ఏం చేయాలి, మనలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఉంటే వాటిని ఎలా పాజిటివ్గా ఓవర్కమ్ చేయాలి అనేది మనం కనుక నేర్చుకున్నట్లయితే ఇతరులతో కంపారిజన్ కాదు కదా, మనం అడవిలో ఉన్నా కూడా ఒంటరిగా ఉన్నా ఎటువంటి భయము అనిపించదు. ఏ పనైనా మనం సులువుగా సునాయాసంగా ధైర్యంగా చేయగలం అనమాట. సో నేను సిక్స్ మంత్స్ ఓవర్ పీరియడ్లో నేను అర్థం చేసుకున్నది, నేర్చుకున్నది మీతో షేర్ చేయాలి అని అనిపించింది. సో కాబట్టి don't compare with others, be yourself. Okay. So నీలో పట్టుదల, నీలో పాజిటివ్నెస్ ఏముంది, నువ్వు ఏ పని అయితే సక్రమంగా చేయగలవో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళిపో. దానిలో ఒక లెవెల్కి వెళ్ళేంత వరకు దాన్ని వదలకు. నువ్వు దేనిలో ప్రావీణ్యం పొందాలనుకుంటున్నావో ఆ పని నలుగురు దూషించే విధంగా కాకుండా నలుగురు మెచ్చే విధంగా ఉండాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా ఉన్నట్లయితే నువ్వు వెనక్కి తగ్గాల్సిన అవసరము లేదు. వెనక్కి తిరిగి నీ వెనక బ్యాడ్ కమెంట్స్ చేసేవాళ్ళు కానివ్వండి, నిన్ను నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని కానివ్వండి, పట్టించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదనమాట. కాబట్టి మనం ఏ పని చేయటానికి భూమి మీదకి వచ్చాము అనేది మనం తెలుసుకోవాలి అంటే మనలో మనం ఏంటి అనేది మనం ఫస్ట్ అన్వేషించగలిగితే ఆ శక్తి అనేది ఫస్ట్ మొదలు అవసరం. ఆ తర్వాత శక్తి దానికంతట అదే పుంజుకుంటూ వస్తుంది ఆ భగవంతుడి కృప వల్ల. కాబట్టి ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. సో కర్మ, కాలం, భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఊరికే ఉంచరు. అట్ the same time మనం చేసిన దానికి ఖచ్చితంగా బ్యాకప్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం చేసే పుణ్యం మన పిల్లలకి దొరుకుతుంది అంటారు. అలాగే మన తల్లిదండ్రులు చేసిన పుణ్యము, వాళ్ళ యొక్క జీవనశైలి విధానము, మనం ఈరోజు నివసించే విధానం కావచ్చు, మన యొక్క ఎదుగుదల కావచ్చు, మన యొక్క ఆలోచన విధానం కావచ్చు. సో వాటిలో డ్రాబ్యాక్స్ ఉండ ఉంటే కనుక వాటిని మార్చుకోవడానికి ట్రై చేసి మన పిల్లలకి అటువంటి అలా అలవాట్లు ఏమీ లేకుండా చూసుకునే బాధ్యత అయితే మనము ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకు అంటే ఇవాళ పిల్లలే రేపటి సమాజ ఉద్ధరణకి పనికొస్తారు. కాబట్టి పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా, జాగ్రత్తగా, మనకు చెడు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం ఫాలో అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా పిల్లలు కూడా మన నుంచి మంచినే తీసుకుంటారు. ఎప్పుడైతే మనలో మంచి థింగ్స్ అన్నీ షోకేస్ చేయగలుగుతామో వాళ్ళ ఎదుట ఖచ్చితంగా వాటిని అయితే గ్రాప్ చేసుకోగలరు. ఓకే, సో ఒకసారి ఆలోచించండి. మీకన్నా చిన్నదాన్నే అయి ఉండొచ్చు చూసే వాళ్ళందరికీ, బట్ నేను అనుసరించే విధానం కావచ్చు, నేను అనాలిసిస్ చేసిన థింగ్స్ని మీతో షేర్ చేసుకునే అవకాశం అయితే వైకుంఠ ఏకాదశి రోజు ఆ పరమాత్మ నాకు ఇచ్చాడు. సో సర్వే జన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day అండి.